Welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకైతే వీడియోలోకైతే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. గతం మూడు రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు తగ్గుతాయి, స్వల్పంగా తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. అలాగే సడన్గా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇంకా తగ్గుతాయా లేదా అనేది కూడా వేచి చూడాల్సిందే. ఊహించిన విధంగా బంగారు ధరలు అనేది రోజు రోజుకి పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకుందాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇ- ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చింది ఎనభై ఐదు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please, thank you for watching.